అందరికి నమస్తే అన్న, welcome back to village life natural. So ఈరోజు కూడా మనం టమాటో తెంపినాం అనమాట. సో ఇది మన అర్ధ ఎకరం ఉంటుంది దాదాపుగా. అక్కడ చూడండి మా డాడీ నింపుతుండు. ఆల్రెడీ పెట్టెలు నెట్టేసినాం. సెమీ రోజు కూడా పది పెట్టెలు వెళ్ళినాయి, మొన్న ఒక ఎనిమిది పెట్టెలు వెళ్ళినాయి అనమాట. సో ఇప్పుడు మార్కెట్లో అయితే టమాటా రేట్లు పడిపోయినాయి. One fifty rupees to two hundred రూపీస్కి ఒక బాక్స్ అయితే పోతుంది. ఒక బాక్స్లో twenty five to twenty eight K Gs అయితే బరువు ఉంటుంది అనమాట. మనం వేసుకుంది అయితే సరయు టొమాటో నార్. ఇది చాలా తక్కువ రేట్ ఉంటుంది, కేవలం మూడు వందల రూపాయలకి ఒక ప్యాకెట్ దొరుకుతుంది మనకి. మన పొలంలో అక్కడ రాయి ఉందా, అక్కడ పొలం గట్టు మీద మనం పోసుకున్నాం నారు, బయట నుంచి తెచ్చుకోలే. ఎప్పుడు అదే విధంగా పాటిస్తాం కాబట్టి ఆ విధంగానే చేసినాం. అక్కడ నారు కొన్ని పోసుకొని దాని తర్వాత నారు వచ్చినది. కేవలం పదిహేను రోజులకే నారు వచ్చిందనమాట. ఆ నారు పీకేసి నాటేసినాం అనమాట. సో దాని తర్వాత ఎగ్జాక్ట్లీ యాభై నాలుగు రోజుల తర్వాత మనకు క్రాపింగ్ అయితే స్టార్ట్ అయింది. సో క్రాపింగ్ అయితే ఇది మూడోసారి. ఫస్ట్ రోజు తెంపినప్పుడు ఒక పెట్టెనే వెళ్ళింది. దాని తర్వాత మొన్న తెంపినప్పుడు ఎనిమిది పెట్టెలు, ఈరోజు పది పెట్టెలు. సో ఇప్పుడిప్పుడే మాగుతున్నాయి కదా, ఇంకో నాలుగైదు సార్లు మంచి విరుపులు వస్తాయన్నమాట. సో మెల్లమెల్లగా వీటి యొక్క కౌంట్ కూడా పెరిగే అవకాశం ఉంటుంది. కనీసం యావరేజ్లో యావరేజ్ ఒక ఇరవై నుంచి ముప్పై పెట్టెలు అయితే ఒక రెండు సార్లు అయితే వెళ్తాయి అన్నమాట. సో ఒకటేసారి అన్నీ వెళ్తాయి కదా, అప్పుడు ముప్పై పెట్టెలు, ముప్పై ఐదు, నలభై దాకా కూడా పోయే అవకాశాలు ఉంటాయి. ప్రస్తుతం అయితే చెట్లు అయితే చాలా ఆరోగ్యంగా ఉన్నాయి. దాంతోపాటు పూత పిందె బాగుంది. కాసిన కాయలు కూడా మంచిగా ఊరుతున్నాయి. కొద్దిగా కలర్ మాత్రం కొద్దిగా డల్ ఉందన్నమాట. సో మనకు పర్ఫెక్ట్ కలర్ అయితే రావట్లేదు, యావరేజ్ కలర్ అయితే వస్తుంది దీనిలో. ఒక్కసారి ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూసిద్దాం. చూడండి, చెట్టు అయితే ఆరోగ్యకరంగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. సో మంచిగా లేతగా ఉన్నాయి, సాగే కొమ్మలు బాగున్నాయి. పూత కూడా చూడండి చాలా బాగా వస్తుంది. అండ్ దాంతోపాటు చెట్టు కూడా పచ్చగా ఉంది. అండ్ కాసిన కాయలు కూడా చూడండి, యావరేజ్ సైజ్ ఉన్నాయి, ఇవి మంచిగా ఊరుతున్నాయి. సో చెట్టుకు కనీసం గుత్తులు గుత్తులు కాస్తున్నాయి. ఒకసారి చూడండి, ఈ విధంగా ఈ విధంగా గుత్తులు గుత్తులుగా బాగా కాస్తున్నాయి. సో చూడండి, ఒక చెట్టు కనీసం ఒక రెండు నుంచి మూడు కేజీల టమాటా అయితే కాస్తుందన్నమాట. ఇప్పుడు మనకు ఈ టమాటా పండించడంలో మెయిన్గా వచ్చే కష్టం, దాంతోపాటు ప్రాబ్లం ఏదంటే వర్షం అన్నమాట. సో వర్షం వల్ల మెయిన్గా చాలా ప్రాబ్లమ్స్ వస్తుంటాయి మనకి. సో వర్షాకాలంలో వర్షం ఒక్కొక్కసారి గట్టి పడుతుంది, ఒక్కొక్కసారి పడదు, ఒక్కొక్కసారి పది పదిహేను రోజులు కూడా గ్యాప్ ఇస్తుంది. సో రీసెంట్గా మొన్నటి దాకానే అసలు వర్షాలు లేవు, నిన్నగాక మొన్ననే వర్షం వచ్చింది. సో అందుకనే ఈరోజు వేరే దగ్గర టమాటా నారు వేసినాం. సో ఇట్లా ఎక్కువ రోజులు గ్యాప్ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే లైట్గా వర్షాలు కురిస్తే దోమలు వస్తాయి. దాంతోపాటు ఏమైనా భూమిలో ఉన్న సారం చెట్టు కరెక్ట్ అందకుండే, అంటే వాతావరణంలో మార్పుల వల్ల టెంపరేచర్లో తేడా వస్తాయి కదా, ఆ టెంపరేచర్లో తేడా వల్ల ప్రతి మూలకాన్ని చెట్లు వేర్ల ద్వారా గ్రహించలేవు అనమాట. సో అందుకని కొన్ని రకాల తెగులు కానీ లేకుంటే మచ్చలు ఏర్పడడం కానీ అలా కొద్ది కొద్దిగా కనిపిస్తాయి అనమాట. వైరస్ లాంటి తెగులు అయితే మన పొలానికి ఏం రాలేదు. ఇది మెయిన్గా జరిగేది మాత్రం వాతావరణంలో టెంపరేచర్ డీవియేషన్ వల్లనే మనకు మచ్చలు ఏర్పడడం కానీ లేకుంటే పూత రాలిపోవడం కానీ, దాంతోపాటు పిందెలు చక్కగా రాకపోవడం, ఈ విధంగా ప్రాబ్లం కనిపిస్తుంది అనమాట. అది కాకుండా మెయిన్గా వచ్చే ప్రాబ్లం ఏంటంటే పచ్చదోమ ఒకటి. పచ్చదోమ ఎందుకు వస్తుంది? నార్మల్గా మనం కలుపు క్లియర్గా తీసుకోకపోతే, సో కలుపు క్లియర్గా తీసుకోకపోతే వచ్చిన వర్షం పడినప్పుడు ఆ వాటర్ అక్కడ నిల్వ ఉంటుంది కాబట్టి ఆ తడికి దోమలు అయితే ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. దాంతోపాటు ఎక్కువ అట్లా పెరగడానికి అవకాశం ఉంటుంది. అప అపరిశుభ్రత వల్ల కొద్దిగా ప్రాబ్లమేటిక్ ఉంటుంది అనమాట. సో అట్లా కాకుండా ఉండడానికి మనం కలుపు మందు అయితే యూజ్ చేసినాం. ఎందుకంటే కలుపు మందు యూజ్ చేయకూడదు అనుకున్నాం మ్యాక్సిమం. కాకపోతే మనకు పరిస్థితులు మంచి లేకుండే. మొన్న మీరు చూసిరు కదా, లాస్ట్ మంత్లో ఆల్మోస్ట్ పది రోజుల వరకు వరుసగా ముసిరే కూర్చింది మన సైడు, మొత్తం ముసిరే మార్నింగ్ ఈవినింగ్. సో ఆ విధంగా చిన్నగా ఉన్న చెట్లు ఇరవై చెట్ల ఇరవై రోజుల చెట్ల నుంచి దాదాపుగా నలభై నలభై ఐదు రోజుల చెట్ల దాకా మొత్తం పెరిగి దాని తర్వాత పూత పిందె కూడా ఆ టైంలోనే కాసిందనమాట. సో ఇప్పుడు మన టొమాటోలో కూడా అక్కడక్కడ చిన్న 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 మచ్చలు కనిపిస్తున్నాయి, అవి దోమ వల్ల అన్నమాట. సో ఆ టైంలో కొద్దిగా లైట్గా దోమ వాలితే దానివల్ల ఏర్పడినవి అవి. ప్రస్తుతం అయితే అలాంటి దోమ కానీ అలాంటి ఏ ప్రాబ్లం లేదు, మంచిగా ఉంది. ప్రస్తుతం భూమి నుంచి అన్ని రకాల పోషకాలు మంచిగా అందుతున్నాయి కాబట్టి చెట్లు పచ్చగా ఉన్నాయి. దాంతోపాటు కాస్తున్న పిందెలు కూడా బాగున్నాయి. సైజ్ మాత్రం యావరేజ్ ఉంది, ఇది అంత బాగేం లేదు. దాంతోపాటు కలర్లో కొద్దిగా డల్నెస్ కనిపిస్తుంది అనమాట. సో మార్కెట్లో అన్ని టమాటాలకి ఈ టమాటాలకి కొద్దిగా డివిజన్ కనిపిస్తుంది. మనం సపరేట్గా చూసి అంటే కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తే కొద్దిగా దీనిలో తక్కువ డల్నెస్ కనిపిస్తుంది అనమాట. కాకపోతే ఈ టమాటాలో బెస్ట్ థింగ్ ఏంటంటే మెత్తగా ఉందన్నమాట. దాని యొక్క పైన పొర, టమాటో పైన పొర, ఎగ్జాంపుల్ కాయ ఉంది కదా, దీని పైన పొర అంత గట్టిగా ఏం లేదు. సో పలచగా ఉంది కొద్దిగా, చూడండి లైట్గా ఉంది, అంతేం లైట్ లేదు కానీ కొద్దిగా పలచగా ఉందన్నమాట. వేరే టమాటాలు చాలా గట్టిగా ఉంటాయి. ఈ విధంగా ఉంటే మనకు బెనిఫిట్ ఒకటి ఉంటుంది, దాంతోపాటు నెగిటివ్ కూడా ఒకటి చూసుకోవచ్చు అనమాట. బెనిఫిట్ ఏంటంటే మనం టొమాటో కట్ చేసి కర్రీలో వండేటప్పుడు మాత్రం తొందరగా ఉడికిపోతుంది. సో ఎంత ఎక్కువ ఏం టైం తీసుకోదు. సో తక్కువ ఉడికిందైనా అది మన బాడీకి కూడా ఎంత కొంత బెనిఫిట్ చేస్తుంది. ఇంకా నెగిటివిటీ ఏంటంటే మెయిన్గా వచ్చే ప్రాబ్లం ఏంటంటే ఎక్కువ రోజులు నిల్వ ఉండదు అనమాట. సో బాగా మాగిన పండ్లు ఒకటి రెండు రోజులు మిస్ అయ్యి మనం తర్వాత తెంపుకుంటే మొత్తం ఎర్రగా అయిన తర్వాత ఎక్కువ రోజులు నిల్వ ఉండే అవకాశాలు చాలా తక్కువ అనమాట. దీనిలో కొద్దిగా ప్రాబ్లమేటిక్ ఉంటుంది. సో అది దాన్ని ఏం చేయలేం. సో ఆ విధమైన ప్రాబ్లం అయితే ఎక్కువ కనిపిస్తుంది. ఇంకా మెయిన్గా ఏంటంటే మనం మూడే మూడు సార్లు ఎన్పీకేస్ వేసుకున్నాం. సో చెట్టు వేసినప్పుడు రెండు రోజుల తర్వాత ఒకసారి, దాని తర్వాత కొద్దిగా ఎదిగే టైంలో, దాని తర్వాత పూత దశ నుంచి పిందె దశకు మారుతున్న టైంలో మూడే సార్లు వేస్తాం. దాని తర్వాత పిందె దశలో వచ్చిన తర్వాత మనం వేస్తే కాయలు అనేవి మెత్తబడిపోతాయి అన్నమాట. సో పళ్ళు ఎర్ర మనం తెంపుకునేటప్పుడు కూడా మెత్త అయిపోయి మొత్తం తొందర పగిలిపోయే అవకాశాలు ఉంటాయి, తొందర మాగడానికి అవకాశం ఉంటుంది అనమాట. సో ఎన్పికే ఎక్కువ వేసుకోకూడదు, అందుకే మూడే సార్లు వేసుకోవాలి లైట్గా. దాంతోపాటు ఇప్పుడైతే మార్కెట్లో రేట్ మొత్తం పడిపోయింది. So three two hundred to one fifty to two hundred rupees అంటే చాలా తక్కువ ఇది. అండ్ ఇప్పుడు మెయిన్గా ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఇప్పుడు అందరూ పంటలు వేస్తుంటారు, మంచిగా వస్తుంటాయి పంటలు. అందువల్ల జర రేటు పడిపోయే అవకాశాలు ఉంటాయి. ఇంకా ఆల్మోస్ట్ ఈ త్రూటి ఈ నాలుగైదు నెలలు అయితే ఇట్లే ఉంటుంది, అంత ఎక్కువ ఏం పెరగదు. మహా అయితే ఒక నాలుగు వందలు ఐదు వందల వరకే వెళ్తుంది, అది యావరేజ్ రేటు. ఆ విధంగా ఉన్న మంచిగా ధరలు అయితే మనకు వస్తే మంచి దిగుబడి వెళ్తే మన ఖర్చులకు మనం పోను ఎంత కొంత లాభం, ఒక పది పదిహేను వేలైనా లాభం వస్తుంది. సో ఈ విధంగా కంటిన్యూ అయితే మనం వేసుకున్న విత్తనాలు, దాంతోపాటు అడుగు మందు, మనం చేసుకున్న కష్టానికి తగిన ఫలితం అయితే దొరకదు. కాకపోతే మనం వేసుకున్న మొత్తం ఏమంటారు పెట్టుబడి మాత్రమే వెళ్తుంది అనమాట. సో మనకు కావాల్సిన లాభం అయితే ఉండదు. ఒకసారి ఏ విధంగా ఉందో ఒకసారి చిన్నగా షార్ట్గా చూసిద్దాం రండి. ఇక్కడ చూడండి, చెట్లు చూడండి చాలా చాలా బాగున్నాయి. ఇక్కడ చూడండి ఏ విధంగా కాసినాయో. సో యావరేజ్గా చాలా బాగా కాసింది, సైజ్ మాత్రం యావరేజ్గా ఉండిపోయింది అనమాట. సో ఈ మచ్చలు చూస్తురా, ఇంతకుముందు దోమల వల్ల వచ్చిన మచ్చలు ఇవి. సో కనిపిస్తుంటాయి మనకు డైరెక్ట్గా. నార్మల్ టమాటాలు బాగానే ఉన్నాయి. సో చెట్లు చూడండి లేతగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇంకా పూత కూడా చాలా మంచిగా వస్తున్నాయి అనమాట, కనిపిస్తున్నాయి. ఈ విధంగా పూత కనిపిస్తే చాలా మనకి సో పంట మంచిగా ఉందని అర్థం. అండ్ కాసిన ఖాతా చూడండి చాలా బాగా కాసినాయి, మంచిగా గుత్తులు గుత్తులుగా చాలా బాగా కాసినాయి, మూరలు మూరలుగా కాసినాయి, చాలా బాగున్నాయి అన్నమాట. సో చెట్లు కూడా చాలా ఆరోగ్యకరంగా ఉన్నాయి. ఇప్పుడు మెయిన్గా వర్షాకాలం వస్తుంది కాబట్టి ఇట్లే డైలీ ఒక టూ త్రీ డేస్కి ఒక్కసారి వర్షం వచ్చినా యావరేజ్గా యావరేజ్గా మంచిగా కాస్తుంది అనమాట. అదే ఎక్కువ వర్షం వస్తే కొద్దిగా దెబ్బతినే, అంటే పంట దెబ్బతినే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అండ్ దానివల్ల మనకు తొందరగా పంట నష్ట నష్టమవుతుంది అనమాట, తొందరగా పంట అయిపోతుంది. సో మనం ఏం చేయలేం దాన్ని, ఎట్లా వస్తుందో అట్లా. కానీ కాసినవన్నీ దొరికిన మనకు లాస్ట్కి తెంపడానికి దొరికిన చాలా అనమాట. సో చూడండి చాలా బాగా కాసింది, అనుకున్న దానికంటే చాలా బాగా కాసినాయి అనమాట. సో మీరు కరెక్ట్గా అబ్జర్వ్ చేసి చూడండి ఎంత బాగా కాసినాయో, చాలా బాగున్నాయి ఇవి. సో చెట్టు మొత్తం గుత్తులు గుత్తులుగా గుత్తులు గుత్తులుగా కాసినాయి అనమాట. క్లియర్గా చూడండి చాలా బాగున్నాయి కాయలు. కాకపోతే యావరేజ్ సైజు, సైజు మంచిగా వస్తే ఇంతకంటే బెస్ట్ పంట, అంటే ఇంతకంటే బెటర్గా మనం ఇంకా కోరుకోలేమన్నమాట, అంత మంచిగా వస్తాయి. సైజు యావరేజ్ ఉంది కాబట్టి కొద్దిగా దాంతోపాటు కొద్దిగా కలర్ కూడా కొద్దిగా డల్ కనిపిస్తుంది. ఒకసారి కలర్ కూడా చూపిస్తా, చూద్దాం రండి. సో కలర్ చూస్తే ఈ విధంగా ఉందన్నమాట. సో మొత్తం బ్రైట్గా లేదు, కొద్దిగా బ్లూ కలర్లా, కొద్దిగా గ్రీన్ కలర్లా, రెడ్గా అనమాట. సో డిఫరెంట్ ఉంది, బాగానే ఉంటాయి మాకు చూడడానికి. కానీ అట్రాక్షన్ వాటికంటే వీటికి కొద్దిగా తక్కువ ఉంటుంది అనమాట. అందుకే కొద్దిగా తక్కువ రేటు పలుకుతుంది. మనం వేసుకుంది అయితే మొత్తం హాఫ్ ఏకర్ ఇది. ఒక ఐదు ప్యాకెట్లే సరిపోయిందనమాట మంచిగా. సో ఇది ఫ్రెండ్స్ మనం వేసుకున్న టొమాటో, సరే టొమాటో ప్రస్తుతం వెళ్తుంది కదా. సో ఈ విధంగా అయితే ఉంది, మంచిగా పచ్చగా ఉంది, పూత మంచిగా పడుతుంది, ఇంకా పిందెలు మంచిగా కాస్తున్నాయి. కానీ సైజు యావరేజ్నే వస్తుంది. దాంతోపాటు కలర్ కూడా మీరు చూసిర్రు కదా, ఆ విధంగా ఉంది. సో ఇలాంటి కంటెంట్ ఉన్న వీడియోస్ కావాలంటే తప్పకుండా Village life Natural ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video. జై హింద్, జై కిసాన్, జై రైతన్న, జై జవాన్.